రాహుల్ గాంధీ జన్మదినం పురస్కరించుకుని కామారెడ్డి ఏరియా ప్రభుత్వ హాస్పిటల్లోని పట్టణ యూత్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పట్టణ యూత్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గుడుగుల శ్రీనివాస్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధినేత ప్రియతమ నేత రాహుల్ గాంధీ జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ రోజు కామారెడ్డి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లోని ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబ్బీర్ అలీ, జిల్లా యూత్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అలియాస్ ఇలియాస్ ఆదేశాల మేరకు ప్రభుత్వం హాస్పిటళ్లలో రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా పండ్ల పంపిణీ చేయడం జరిగిందని తెలియజేశారు. రాహుల్ గాంధీ వారి కుటుంబం దేశానికి అనేక సేవలు చేయడం జరిగిందని, ప్రాణాలు కూడా త్యాగం చేయడం జరిగిందని, అందుకే ఈ రోజు ఆయన జన్మదినం పురస్కరించుకుని ప్రభుత్వ హాస్పిటళ్లలో పండ్లు పంపిణీ, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలోని 22వ వార్డు ఇన్ఛార్జ్ సిద్దిక్, 23వ వార్డు ఇన్ఛార్జ్ యూనిఫ్, అలాగే 20వ వార్డు ఇన్ఛార్జ్ రఫీ, 24వ ఇన్ఛార్జ్ జాకీర్, అమీర్, సంతోష్, నరేష్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రియతమ నేత, దేశ ప్రజల అభిమాని అయిన రాహుల్ గాంధీ యొక్క బర్త్డే సందర్భంగా మా ప్రియతమ నాయకులు షబీర్ అలీ గారి ఆదేశాల మేరకు మరియు మా ప్రియతమ యూత్ కాంగ్రెస్ నాయకులు ఇలియాస్ గారి ఆదేశాల మేరకు ఈరోజు కామారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్లో బర్త్డే సందర్భంగా పేషెంట్లకు పళ్ళు పంపిణీ చేయడం జరిగింది. ఎందుకంటే ఎన్నో త్యాగాలు చేసిన దేశం గురించి ఎన్నో త్యాగాలు చేసిన మన గాంధీ ఫ్యామిలీ అయిన రాహుల్ గాంధీ ఫ్యామిలీ, రాజీవ్ గాంధీ కూడా, ఇందిరాగాంధీ కూడా దేశం గురించి ప్రాణాలు అర్పించారు ఈ ప్రజల గురించి. వాళ్ళ మనవాడు ఇందిరాగాంధీ మనవాడైన రాహుల్ గాంధీ యొక్క బర్త్డే సందర్భంగా ఈరోజు కామారెడ్డి పట్టణంలో ఘనంగా మా ప్రియతమ నాయకులు షబీర్ అలీ గారి ఆధ్వర్యంలో, ఇలియాస్ భాయ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు జరుపుకోవడం జరిగింది. అలాగే పేషెంట్లకు పళ్ళు పంపిణీ చేయడం జరుగుతున్నది. ఇంకా అన్నదాన కార్యక్రమం కూడా చేపడుతున్నాం. ఎందుకంటే మన ప్రియతమ నేత రాహుల్ గాంధీ గారు ఇప్పుడు ఇంత ప్రజల యొక్క హాత్ జోడో కార్యక్రమంలో పాల్గొని, భారత్ జోడో కార్యక్రమంలో పాల్గొని ప్రజల వద్దకు పోయి ప్రజల యొక్క ప్రాబ్లం తెలుసుకున్నాడు. అందుకే ఈ ఎలక్షన్లో కూడా నైతికంగా కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఎందుకంటే నైతికంగా ఎందుకు చెప్తున్నామంటే ఇంత పబ్లిక్లో కూడా సరి సమానంగా బీజేపీ సమానంగా వచ్చిన ఓట్లు ఏంటంటే కేవలం మన కాంగ్రెస్ పార్టీ, కేవలం.